Welcome to SK8 News.
Medak జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద బుధవారం అయ్యప్ప ఇరుముడి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. 41 రోజుల పాటు దీక్ష చేపట్టిన అయ్యప్ప స్వాములు దీక్ష పూర్తి కావడంతో వినాయక హోమం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు, అభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇరుముడి తలపై పెట్టుకుని శబరి యాత్రకు బయలుదేరి వెళ్లారు. ప్రతి సంవత్సరం 41 రోజుల పాటు అయ్యప్ప దీక్ష కార్యక్రమాన్ని చేపడతామని గురుస్వామి వెంకట్ గౌడ్, తలారి మల్లేష్ గురుస్వాములు తెలిపారు. పెద్ద ఎత్తున అయ్యప్ప మాలదారులు 41 రోజుల పాటు స్వామివారికి విశేష పూజలు నిర్వహించి నేడు శబరి యాత్రకు బయలుదేరి వెళ్లారని అన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి తలారి మల్లేష్ గురుస్వామి, రాజేశ్వర్ గురుస్వామి, రాజయ్య గురుస్వామి, శ్రీనివాస్ యాదవ్ గురుస్వామి, లక్ష్మణ్ గురుస్వామి, శ్రీకాంత్ గురుస్వామి, జగన్ గురుస్వామి, ఆగం రవీందర్ గౌడ్ గురుస్వామి, కుమార్ జ్యోతి స్వామి, ప్రశాంత్ గౌడ్, విల్లు స్వామి, పరమేదాస్ గదా స్వామి, రాజ్ పురోహిత్ నరేష్ సింగ్ గంట స్వామి, భాను ప్రసాద్ కత్తి స్వామి, కన్నె కుమార్ స్వామి, వినయ్ గౌడ్ స్వామి, భాను స్వామి, శ్రీధర్ స్వామి, అంకిత్ స్వామి, భరత్ స్వామి, అయ్యప్పలతో పాటు భక్తులు పాల్గొన్నారు.
ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే. అయ్యప్ప, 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 అయ్యప్ప. స్వామికే, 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 స్వామికే.
అయ్యప్ప శరణం, స్వామి శరణం.
అయ్యప్ప శరణం, స్వామియే.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.